ఇదేంటి మావయ్య గారు అత్తయ్య గారితో తాగనని చెప్పి ఇప్పుడేమో తాగొచ్చారు. ఇప్పుడు ఏం జరుగుద్దో ఏంటో.
జాగ్రత్తగా మా బెడ్రూమ్లోకి వెళ్ళిపోవాలా. అమ్మయ్యా, ఈరోజు ఎక్కువైపోయింది.
ఇదేంటండి, ఇంకెప్పుడు తాగనన్నారు కదా, మళ్ళీ తాగొచ్చారా?
అమ్మో, ఇది కనిపెట్టేసిందా? ఇప్పుడు ఎలా కవర్ చేయాలో ఏంటో.
సమాధానం చెప్పండి. ఏంటి మౌనంగా ఉన్నారో? ఇన్నేళ్ళు వచ్చినా ఇంక మారరా మీరు? ఉండండి, మీ పని చెప్తాను.
ఆ? ఇప్పుడు దీన్ని ఏమన్నా అన్నానంటే రచ్చ చేసేద్దా. జాగ్రత్తగా మేనేజ్ చేయాలా. అంటే సునందా,
ఏంటి అంటే?
చాలా గట్టిగా తగిలిందే.
మరి తగలదా? మీరు చేసిన పనికి నాకు చాలా చిరాగ్గా ఉంది. ఇంకెప్పుడు తాగనని చెప్పారు మీరు, మళ్ళీ తాగొచ్చారు.
చాలా బాధేసింది సునంద, అందుకే తాగాను.
ఏంటో ఆ బాధ?
మా ఫ్రెండ్స్ అందరూ నేను మన రీల్స్ చూసి సునంద వీణ బాగా చేస్తున్నారు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగుంటున్నాయి, వాళ్ళ డైలాగులు బాగా చెప్తున్నారు, వాళ్ళ ముందు నువ్వు ఎందుకు పనిచేయవు అని మిమ్మల్ని చాలా పొగిడేస్తున్నారు.
ఏంటండి మమ్మల్ని పొగుడుతున్నారా?
నన్ను ఎవరో గుర్తించడం లేదు, అందుకే బాధతో తాగేసిన సునంద.
ఇంకేమంటున్నారండి మీ ఫ్రెండ్స్?
ఏమీ గుర్తు రావడం లేదు ఇంకా అన్నారు కానీ.
మరి గుర్తు రావాలంటే ఎలాగా? ఇప్పుడు గుర్తు రావాలంటే వెంటనే మన పక్క వీధిలోనే కదండి వైన్ షాప్ ఉంది, వెళ్ళి ఓ రెండు పెగ్గలు వేసుకురండి, అప్పుడు అన్ని గుర్తొస్తాయి. ఏం పొగిడారో చెప్తురు గాని.
నేను వెళ్ళొచ్చేస్తాను. మరి ఈ లోపులో నువ్వు జీడిపప్పు ఫ్రై పకోడీలు చేసి ఉంచుతావా?
అయ్యో భలేవారండి, మీకంటే నాకు ఎవరెక్కువ? అమ్మా వేనా, సరే మీరు త్వరగా వెళ్ళొచ్చేయండి, అంతట్లోకి నేను రెడీ చేసి ఉంచుతాను. అమ్మా వేనా, ఆ వర్కు పక్కన పెట్టి వెళ్ళి ఓ రెండు ఉల్లిపాయలు కొయ్యి.
ఎందుకు అత్తయ్య గారు?
మీ మామయ్య గారి ఫ్రెండ్స్ మన రీల్స్ చూసి మన ఇద్దరినే తెగ పొగిడేస్తున్నారంట. కొన్ని చెప్పారు, కొన్ని మర్చిపోయారు. మిగతావన్నీ గుర్తు రావాలంటే వెళ్ళి ఓ రెండు పెగలేసు రమ్మన్నాను. ఈ లోపల మనం పకోడీ రెడీ చేయొచ్చు.
అవునా అత్తయ్య గారు? సరే పదండి చేసేద్దాం.
<laughs> పిచ్చి మొఖంది నమ్మేసింది. అట్లా ఉంటది సునంద మొగుడంటే.